నా పేరు ఈరి రాజశేఖర్. ఎంఎస్టిసి కింద ఏదైతే మేము ఏపీఎస్ఆర్టీసీ హైర్ బస్సులు పెట్టామో, ఈ ఏపీఎస్ఆర్టీసీ ఎస్సీ ఎస్టీ బీసీ అసోసియేషన్కి అధ్యక్షుడిగా నా పేరు ఈరి రాజశేఖర్ అండి. అయితే మాతో పాటుగా టిప్పర్స్ అసోసియేషన్ నుంచి శామ్యుల్ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. అదేవిధంగా ఇంకా మిగతా అసోసియేషన్ వాళ్ళు ఉన్నారు. మెయిన్గా ఈ ఎంఎస్ఎంఈ కింద రావాల్సిన సబ్సిడీస్ గురించినటువంటి అంశాన్ని మీ ముందు ఉంచాలని ఇష్టపడతా ఉన్నాం. మరి ఈ రోజున మీ ముందున్న అందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా హైర్ బస్సు ఓనర్స్ అసోసియేషన్లో ఉన్నప్పటికీ అందరూ కూడా ఓనర్స్. ఈ రాష్ట్రంలో మరి 2020 ఆ ప్రాంతంలో ఎంఎస్టిసి అనేటువంటి ఒక స్కీమ్ కింద ఏపీఎస్ఆర్టీసీలో రవాణా నిమిత్తం బస్సులకు టెండర్ వేయడం జరిగింది. సో దానిలో మరి ఆ టెండర్స్లో పాల్గొనడానికి కొంత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, సబ్సిడీస్ ఇచ్చేటువంటి ఒక ట్రాన్స్పోర్ట్ రంగానికి సబ్సిడీస్ ఇచ్చే దానిలో ఆర్టీసీ బస్సులు కూడా సబ్సిడీ ఇవ్వాలని ఒక స్కీమ్ పెట్టడం జరిగింది. సరే, దీనిలో ఎస్సీ ఎస్టీలు అనేటువంటి అందరూ కూడా మేము ఏదో పారిశ్రామికవేత్తలు అవుతాం, మా జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో అందరూ కూడా ముందుకు వచ్చి ఆ రివర్స్ టెండరింగ్ విధానం పెట్టినప్పటికి కూడా రివర్స్ టెండరింగ్ విధానంలో పాల్గొని మరి ఆ బిడ్లో తక్కువ కోట్ చేసి, ఎందుకంటే మేము ఖచ్చితంగా ఓనర్లు అవ్వాలనే ఉద్దేశంతో మరి ఆ అగ్రిమెంట్ చేసుకొని ఏపీఎస్ఆర్టీసీకి బస్సులు పెట్టడం జరిగింది. అయితే అదొక ఎత్తు. ఏపీఎస్ఆర్టీసీలో మేము టెండర్ తక్కువగా వేసినప్పటికి కూడా వెళ్ళి కష్టపడి మరి 4 సంవత్సరాల దగ్గర దగ్గర ఇప్పటికీ బస్సులు నడుపుతూ లాభాపేక్ష లేదు. మాకు వాస్తవం చెప్పాలంటే కొన్ని రూట్లు బాగలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న రేట్లలో ఫిలప్ అయిపోయిన వాటి పక్కన పెట్టి కొన్ని రూట్లు అధ్వానంగా ఉన్నటువంటి రూట్లన్నింటి తీసి ఎస్టీఎస్లకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సరే, ఉన్న వాటిలోనే మేము సర్దుకొని, మరి ఏపీఎస్ఆర్టీసీకి బస్సులు పెట్టి నడుపుతున్న క్రమంలో మాకు అర్థమవుతా ఉంది ఏంటంటే ఎంతో నష్టాలు. అది రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, మైలేజ్ రాదు. మరి ఇక డ్రైవర్స్తో ఆన్ కాల్ డ్రైవర్ సిస్టమ్ ఒకటి పెట్టారు. అది మాకంటే మేము ఇచ్చేటువంటి ప్రైస్ 1200 అయితే ఆర్టీసీ వాళ్ళు ఆన్ కాల్ డ్రైవర్స్ మీద 1600 ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దానివల్ల మాకు వచ్చేటువంటి డ్రైవర్లు కొరత అప్పటికి మాకున్న ఆర్టీసీ వాళ్ళు వాళ్ళే ఫోన్లు చేసి ఆర్టీసీ ఆన్ కాల్ డ్రైవర్స్ని పేరు మీద మాకున్నటువంటి హైర్ బస్ ఓనర్లందరినీ డ్రైవర్లందరినీ తీసుకొని వాళ్ళు నడిపేటువంటి క్రమంలో డ్రైవర్స్ లాస్, అంటే డ్రైవర్స్ మాకు దొరకపోవడం అనేది జరుగుతూ ఉంది. సో ఈ విధమైన ఆర్టీసీలో కొన్ని నష్టాలు ఉన్నాయి. అయినప్పటికీ వ్యయ ప్రయాసాలకు వచ్చి మేము నడిపిస్తూ ఇంకో పక్కన ప్రభుత్వం ప్రోత్సాహక సబ్సిడీలు ఇస్తుందనేటువంటి ఏదైతే మాకు బ్యాక్ బోన్గా ఉంటుందని ఆలోచన చేసుకొని ఈ బస్సులు వేసామో, తక్కువ టెండర్ తక్కువ ఇస్తున్నప్పటికి కూడా 4 సంవత్సరాలుగా ఎప్పటికీ సబ్సిడీ రిలీజ్ కాలేదు. అది మాకు ప్రధానమైన సమస్యగా ఉంది. గత ప్రభుత్వం చెప్పులు అరిగేలాగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా తిరిగి తిరిగి అలసిపోయి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళారు. ఆ రోజు జగనన్న బడుగు వికాసం అనే ఒక, యాక్చువల్గా అది ప్రభుత్వ స్కీము, ఆయన దానికి జగనన్న బడుగు వికాసం అని పెట్టుకున్నాడు. సో సరే, ఏ స్కీమ్ పెట్టుకున్నా మాకు పర్వాలేదు, కానీ ఆ స్కీమ్ టైం కూడా 2023 స్కీమ్ అని పెట్టాడు. 2023 స్కీమ్ ఆ టైం కూడా అయిపోయింది, 24 కూడా వచ్చింది. కానీ ఒక్క రూపాయి కూడా సబ్సిడీస్ రిలీజ్ చేయనటువంటి ఘోరమైన పరిస్థితి ఆ రోజు ఆ గవర్నమెంట్లో ఉన్నటువంటి దుస్థితి ఉంది. అందరూ కూడా ఉద్యమాలు చేశారు, ర్యాలీలు చేసాం. చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తే ఏమాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండి, మరి ఆ రోజున ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో, దళితులకు మేము ప్రోత్సహిస్తామని జగనన్న బడుగు వికాసం పేరు పెట్టి కనీసం ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండా ప్రభుత్వం దిగిపోయిన పరిస్థితి ఉంది. ఆ గద్దె దించడంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా పోరాటాలు చేసి ఆ వ్యక్తి మీద దళితులు మోసం చేశాడు అనేటువంటి విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లడం కూడా జరిగింది. ఏదేమైనా తర్వాత ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చింది. మరి హామీలు అయితే బాగానే ఉన్నాయి. మరి ఇంకా కొత్త స్కీమ్ని 2024 వరకు ఆయన ఒక స్కీమ్ పెట్టి వెళ్తే, మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని ఆలోచన విధానాన్ని పక్కన పెట్టి ఈరోజు కొత్తగా ఒక స్కీమ్ని తీసుకొని వచ్చి మరి ఈ ప్రభుత్వం మరలా ఎంటర్ప్రైనర్స్ని కొత్తగా వచ్చేవారిని ప్రోత్సహించాలని ముందుకు వెళ్తూ ఉంది. అయితే మేము దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. అయితే కొత్త ఎంటర్ప్రైనర్స్ రావాలి మేము కోరుకుంటూ ఉన్నాం. అయితే ఇక్కడ మేము పడుతున్న ఇబ్బందులు, ఎందుకంటే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ రంగంలో అనుభవం లేని వాళ్ళు, అనుభవం ఉన్నవారు అందరం కూడా మేము వచ్చి పనిచేసి 4 ఏళ్లలో కష్టపడి మాకు వాస్తవం చెప్పాలంటే ప్రభుత్వానికి లక్షల రూపాయల ఆదాయం తెచ్చి పెడతా ఉన్నాం. మా వాహనాల ద్వారా ప్రభుత్వానికి లక్షల రూపాయలు ఆదాయం వస్తూ ఉంది. కానీ మాకు మాత్రం నెల నెల ఒక్కొక్క బస్సుకి మినిమం 50-60 వేలు నష్టం వస్తూ ఉంది. అంటే ఈ నష్టాన్ని సంవత్సరాలతో పోల్చుకుంటే ఎప్పటికి ఒక్కొక్కళ్ళం 60 లక్షలు, 70 లక్షలు, కోటి రూపాయలు నష్టపోయినటువంటి పరిస్థితి ఈ రోజున ఉందంటే అతిశయోక్తి కాదు. ఆధారాలతో సహా ప్రభుత్వానికి విన్నవించాం, ఆర్టీసీ అధికారులకు విన్నవించాం, మంత్రులకు విన్నవించాం, ఎమ్మెల్యేలకు విన్నవించాం. ఎవరిని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరిని తిరుగుతూ ఇదే మరి సమాజంలో ఎస్సీ ఎస్టీలని అభ్యున్నతి కోసం అని చెప్పి మాటలు చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ చేతలు దోస్తూ ఉంటే మా పరిస్థితి కుటుంబాలు రోడ్డెక్కినాయి, వాటికి ఈఎంఐలు కూడా కట్టలేని పరిస్థితి వచ్చింది. బస్సులకు కానీ, ట్రిప్పర్స్కి కానీ, జేసీబీలకు కానీ, కార్లకు కానీ కనీసం ఈఎంఐలు కూడా కట్టలేం, డ్రైవర్కి జీతాలు ఇవ్వలేని పరిస్థితి, మెయింటెనెన్స్ చేయలేని పరిస్థితి. ఇంత ఘోరమైన స్థితిలో ఉంటే వాటిని మెయింటెనెన్స్ చేయడం కోసం ఇంట్లో బంగారు తాకట్టు పెట్టడం, ఆడవాళ్ళు ఇంట్లో ఇల్లుని మార్టిగేజ్ కింద పెట్టి డబ్బులు తీసుకొచ్చి మెయింటైన్ చేయడం, ఇలాంటి దుస్థితి వస్తే ఎలా తట్టుకోవాలి? కొంతమంది అయితే బస్సులు పక్కన పడేశారు, కార్లు పక్కన పడేశారు, వెహికల్స్ పక్కన పడేశారు, కూలి పనులు కూడా వెళ్ళేటువంటి పరిస్థితుల్లోకి వచ్చిన దుస్థితి ఈరోజు యాజమాన్యానికి ఉందని చెప్తా ఉన్నాం. ఈరోజు మేము మీడియా మిత్రులారా ప్రభుత్వానికి తీసుకెళ్తున్న అంశం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు మీరు చాలా విజనరీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. మిమ్మల్ని కావాలని అందరూ ఓట్లు వేసి మరి ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని గెలిపించినటువంటి నేపథ్యం ఉంది కాబట్టి మీరు ఒక్కసారి మనసు పెట్టండి. కొత్త పాలసీ విధానం కంటే మొదటగా మేమే వారికి రోడ్ మోడల్గా ఉంటాం. కొత్త వారిని మేము ప్రోత్సహించి ఈ ప్రభుత్వం ఇంత చేస్తుంది కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళి పరిశ్రమలు స్థాపించవచ్చు, ఈ ట్రాన్స్పోర్ట్ రంగంలో ముందుకు వెళ్ళొచ్చు అని ధీమాగా చెప్పగలిగేటువంటి వారం మొదట మేము కావాలి. మమ్మల్ని పక్కన పెట్టకుండా దయచేసి మా అభ్యర్థన మన్నించండి. అర్జెంటుగా మాకు రావాల్సిన డబ్బులు ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు, ఎందుకంటే మొదటి నుంచి కూడా ఎస్సీ ఎస్టీలకి ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బులు ఏదైతే ఉన్నాయో సప్లా నుంచి వాడాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వాలు విస్మరిస్తూ ఉన్నాయి. ఈ ప్రభుత్వాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాయా, మా డబ్బులు సప్లాన్లో ఉన్నాయి, ఆ డబ్బులు తీసి హార్డ్లీ మాకు వచ్చినట్టుగా ఎస్సీ ఎస్టీలకు కలిపి ఒక 200 కోట్లు కూడా లేవు. ఆర్టీసీ.